Hi friends, happy Independence Day.
Hi friends, happy Independence Day. బాగున్నారు అందరూ? మేము బాగున్నాము. ఈరోజు మాకు కూడా స్పెషల్ డేనండి. ఏంటంటే అది, ఈరోజు మా పెళ్లి రోజు. ఈరోజు పెళ్లి రోజు. మా ఆయన్ని ఎక్కడికైనా తీసుకెళ్ళమంటే ఒంగోలు వెళ్దాం శాంతి అన్నాడు. ఇంక మా చిన్నోడేమో నేను కూడా వస్తానమ్మా అనేళ్ళకి ఇంకా వాడిని కూడా తీసుకెళ్ళాము. మా పెద్దోడు అయితే రాలేదు, స్కూల్కి వెళ్ళాడు. ఇంకా ఒంగోలు వెళ్ళినాక ఫస్ట్ డీమార్ట్కి వెళ్ళామండి. ఇదిగో డీమార్ట్లో ఈ సరుకులన్నీ తీసుకున్నాము. బియ్యం తీసుకున్నామండి. ఇదిగో బాస్మతి రైసు, ఇదిగోండి ఇవి కూల్ డ్రింక్స్. దాన్ని తీయద్దురా, నేను పెట్టిన దీన్ని. ఇదిగోండి గులాబ్ జామ్ ప్యాకెట్. ఇంట్లో ఆ దాంట్లో డీప్లో ఉన్న ఐస్ క్యూబ్స్ డబ్బాలు ఉంటాయి కదా, అవి వచ్చి చిన్నప్పుడు వీళ్ళు పగలు కొట్టేశారు తెలియక, అవి ఇప్పుడు దాకా తీసుకోలేదు. సరే డీమార్ట్లో ఉన్నాయని చెప్పేసి ఇవి కూడా తీసుకున్నాము. ఇంకా పిల్లలు తినే ఇదిగోండి పేస్టు, గ్యాస్ లైటర్ కూడా అయిపోయింది. ఇంక ఇవన్నీ పిల్లలు తినేవేనండి మొత్తం. ఇంగో వాళ్ళ పిల్లలు తెలిసి సామాన్యంగా మా చిన్నోడు ఒక్కొక్కటి వేస్తా ఉన్నారు దాంట్లోన. ఇదిగోండి ఇవన్నీ చూడండి, మొత్తం వాళ్ళకే. చూడండి ఇవన్నీ తీసుకొని ఆ ఏసీలో నుండి బయటకు వచ్చే వాళ్ళకి ఆ ఎండ మాత్రం శంప సుర్రుమన్నది. మా చిన్నోడైతే ఇంకెప్పుడు నేను ఒంగోలు రానమ్మా, మీ ఒంగోలుకు దాంట్లో నేను రాలేను అన్నాడు. సరే అని చెప్పేసి బాదం పాలు తాగాము. బాదం పాలు తాగేసి ఇంకా దగ్గర ఇంకేం చేద్దాం శాంతి అంటే చికెన్ బిర్యానీ తీసుకుందాం అంటే సరే అని చెప్పేసి రెస్టారెంట్కి వెళ్ళాము. ఎక్కడ ఇస్మాయిల్ బిర్యానీకి వెళ్ళాము, ఇస్మాయిల్ సెంటర్ కాడికి వెళ్ళి ఆ ప్యాకెట్ తీసుకొని ఇంకా బయలుదేరాము మేము. ఇంకెక్కడికి వెళ్ళలేదు, ఎండ మామూలుగా లేదు ఒంగోలు అయితే. ఒంగోలునే కాదు ఎక్కడ ఈ ప్రాంతం, అబ్బో చాలా ఎండ మాత్రం సుర్రం తగులుతుంది చెంపకి, అలా ఉంది. ఇంకా పిల్లలకు మజ్జిగ పోసుకోవడానికి కూడా ఏం లేవు అని చెప్పేసి ఈ రెండు డబ్బాలు, ఇదిగోండి ఇంకా సబ్బులు ఇవి తీసుకొచ్చాము. ఇంకా ఎన్ని వస్తువులు ఆట వస్తువులు తెచ్చినా కూడా నిలబడవు మా దగ్గర, కాస్ట్లీ కాస్ట్లీలో కొన్నాము. ఈ రోజు కూడా మా చిన్నోడు వచ్చి ఈ బాల్ కావాలా కొనాలంటే కొనాలంతే, వాళ్ళ నాన్న వాడు ఏదంటే అది కొనమన్నాడు అనుకో కొనేది అంతే, వెనక ముందు చూడ్డు, రేటు ఎంత ఇది ఎంత అని చూడ్డు, ఇవన్నీ తీసుకుంటాడు. ఇంకా మిగతా సరుకులన్నీ తీసుకున్నాము. ఇంకేం వచ్చాము ఇంకా అబ్బో ఇంకా మా వల్ల కాలేదు, ఎక్కడికక్కడ డ్రెస్సులు మార్చుకొని ఇంకా అందరం భోజనాల దగ్గర కూర్చున్నాము. ఇంకా
నాకు నిద్ర మొత్తం వస్తుంది.
తినేసి పడుకోండి ఒక నిమిషం.
పడుకుంటాను.
నువ్వు మటన్ కూర్చుంటే తెచ్చి.